कुन्ना रात्रीयो पादलुनो पादमूलकु राही तगुनाकुंडा मनकु परिचर्या छियु तकोरगई देव परिचर्या छियु तकोरगई देव दूतलु मनकुंडा मनकु एव द्योतनो मनकुन्दया आनन्दयात्रा विधिया प्रिययात्रा वे सु नूतना कीषवेयात्रा ప్రార్థన చేస్తారు ప్రార్థన పూర్వకంగా మనం యాత్ర ప్రారంభించుకున్నాం మహాపరిశుద్ధుల సర్వశక్తిగల దేవ కృపాసక్తి సంతముడైన తండ్రి పరిశుద్ధ పుణ్యరామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతాసుకు చెల్లిస్తున్నాం స్వామి దేవాందిని ప్రేమించి తండ్రి పరిశుద్ధ భూమి తండ్రి ఇస్రాయల్ దేశానికి ప్రభు వెళ్ళడానికి ప్రజలకు మీరు అనుగ్రహించిన ఈ చక్కని అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్న స్వామి ఆ తండ్రి దైవ సాగుడు విశ్వాసులందరినీ కృతా వాక్యానికి అప్పగిస్తున్నాం స్వామి శుభప్రదమైన ప్రయాణాన్ని మీరు కలిగించి మనం వేడుకుంటున్నాం ప్రభా ప్రతి ఆటంకాలు ఏ సునాములో తొలగిపోనుగాక నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న ఉన్న స్థలాలన్నిటినీ సరాలం చేస్తానని సెలవించిన దేవుడు స్వామి ఈ సేవకుల ముందర మీరు నడవబోతున్నందుకే సూచన చెల్లించండి అన్నిటిని అనుకూలపరచండి ఆశీర్వదించండి ఇస్రాయేల్ దేశంలో మంచి వాతావరణాన్ని మీరు అనుగ్రహించి మనం వేడుకుంటున్నారు ఏ కలవరాలు ఏ భయాలు లేకుండా స్వామి ప్రశాంతంగా స్వామి మీరు సంచరించిన ప్రదేశం అంతట్లో దైవ సేవకులు కూడా సంచరించినట్లుగా కృపచూపించి మనం వేడుకుంటున్నారు ఆత్మీయ అనుభవాలు ఎన్నో నేర్చుకోవడానికి మీరు సహాయం చేయండి వేడుకుంటున్నారు అంటే సమస్త విషయంలో నిపుణులు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చినట్లు కార్యాలు చేయమని వేడుకుంటున్నాం మిశ్రణ కోసం రమేషన్ల కోసం కూడా ప్రార్థన చేస్తున్న ప్రభుత్వా మీ సేవకుని మీరు బలపరిచి ఆశీర్వాదకరంగా వాడుకోమని వేడుకుంటున్నాం స్వామి మీరు హోద్రం దివ్యమైన అనుభవాన్ని ఆ ప్రాంతాల్లో మీ సేవకులకు అనుగ్రహించమని వేడుకుంటూ అంతట్లో మీ కృప నిపుడలు తోడుగా ఉంచమని కోరుకుంటూ మీ కృపా వాక్యానికి నిపుణులందరినీ అప్పగిస్తూ ఏస్తున్నామన్న ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి यीशु महाराज के बोलो कृष्ण महाराज के और लो रानी उन राजा आदिराज ऐसे ये के हालेलुया